హాయ్ అండి, హెల్దీ టేస్టీ సగ్గుబియ్యం పాయసం చేసుకుందాం. ఇప్పుడు దానికి కావాల్సినవి ఇవిగోండి, సగ్గుబియ్యం వేసాను. ఇప్పుడు వాటర్ మరిగించుకోదాం మరిగించుకుందాం. ఇవిగోండి, రెండు కప్పులు వాటర్ పోసుకుందాం. నేను ఈ కప్పు సగ్గుబియ్యం వేసాను. ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. నెక్స్ట్ మనం పాలు పోసుకుంటాం కదా, ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ అంటించుకుందాం. ఇవిగోండి, వాటర్ బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం వేసుకుందాం ఈ వాటర్లో. ఇవిగోండి, వాటర్లో ఈ సగ్గుబియ్యం చూసారా ఎంత బాగా ఉబ్బినాయో, బాగా నానియి. ఇవిగోండి, ఇవి సగ్గుబియ్యం అడుగంటుతాయి కాబట్టి ఇవి కదుపుతానే ఉండాలి. ఇవి ఇలాగా అడుగంటకుండా గ్యాస్ సిమ్లీలో పెట్టుకోవాలి. మనం రెండు గంటల సేపు ఈ సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి. ఇవిగోండి చూసారా, వేసిన వెంటనే ఎలా వచ్చినాయో సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం వాటర్ మరిగినప్పుడు మాత్రమే వేసుకుంటే వేసిన వెంటనే ఇవిగోండి ఇలాగా చక్కగా రెడీ అయిపోతాయి. మనం ఇంకో పది నిమిషాలు సగ్గుబియ్యం కుక్ చేసుకునేటప్పుడు కంటిన్యూగా ఇలా కదుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. సగ్గుబియ్యం అనేటివి మనకు చూసారా రెడీ అయిపోయి. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. ఈ పాలు కాసి చల్లార్చాను పాలు, ఈ పాలు పోసుకుందాం మనం. చూసారా పాలు చిక్కగా ఉన్నాయి. ఈ పాలు పోసుకొని మనం కంటిన్యూగా ఇవి మనం ఇలా కదుపుతూనే ఉండాలి ఉండాలి. బియ్యం వాటర్లో నానబెట్టాం కదా, అది టిప్పు. వెంటనే వేసి మనం వాటర్లో గ్యాస్ మీద పెట్టేసామనుకోండి, అవి అడుగు అంటేసి మనకి ఇలా ఇలా ఉండదు, దగ్గర పడిపోతూ ఉంటుంది, చిక్కగా అయిపోద్ది. ఇది చూసారా మనకు చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది కంటెస్టెంట్. అయిపోండి చూసారా చక్కగా పూస పూసగా ఎలాగున్నాయో సగ్గుబియ్యం. ఇప్పుడు బెల్లం మనం మిక్సీ పట్టుకున్నాను. బెల్లం లాలికలు వేసుకుని, ఇవిగోండి లాలికలు వేసుకుని మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం గ్యాస్ ఆర్పేసి ఈ బెల్లం వేసుకుందాం, లేదంటే అది విరిగిపోతాయి అన్నమాట. మనం ఈ బెల్లం కాబట్టి, పంచదార అయితే ఏం కాదు, బెల్లం అయితే ఈ పాలు పోసి మనం ఈ సగ్గు బియ్యంలో కుక్ చేసాం కదా, అందుకని గ్యాస్ ఆర్పేసి ఈ బెల్లం వేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఫుల్ స్పూన్ వేసుకున్నాను నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఇవిగోండి ఇవి బాదం పప్పులు, ఇవి జీడిపప్పు, ఇవి కిస్మిస్. ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత పాయసంలో వేస్తా. ఇదిగోండి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
ఇప్పుడు మనం ఇది బెల్లం వేసి అలా పెట్టాం కదా, ఇప్పుడు కదుపుతున్నాను. ఇవ్వండి చూసారా, మనం పాయసం సర్వ్ చేసుకుందాం. ఇవ్వండి చూసారా, చల్లారిపోయినా కానీ ఎంత పలసగా ఉందో, అంటే గట్టి పడకుండా.